ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, బొమ్మకల్, karimnagar.
షేకండి ఒకసారి. అబ్బో గట్టిగా ఉన్నాయి ఇప్పటికి చేతులు. గడక తినేటోళ్ళు అయితే అప్పుడు.
గడక, అంబలి.
అంబలి. ఈ మందు కూడా అప్పుడు లేదు. అప్పుడు కళ్ళే మంచిగా తెల్ల కళ్ళు మంచిగా ఉండేది. కళ్ళు గుడాలు వేసుకుని తింటారు కావచ్చు మంచి చెట్టు కింద కూర్చొని.
గుడాలు
అప్పుడు ప్రేమలు అట్లా ఉండేవి.
నడుపు.
మరి ఇప్పుడు ఎందుకే ప్రేమలు ఉంటలేవు, ఏముంటలేవు ఇంట్లో పెళ్లి.
ఇప్పుడే.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. ఇప్పుడున్న ఈ కాలంలో మనిషి ఇంట్లో ఉండడం కంటే ఎక్కువ హాస్పిటల్లోనే ఉంటున్న పరిస్థితి ఉంది. అంటే అనేక రకమైన జబ్బులు వ్యాధులతోని మనిషి ఎక్కువ ఇంట్లో కంటే హాస్పిటల్లోనే గడుపుతున్న సందర్భాలు ఇప్పుడున్న కాలంలో. ఒకనొక సందర్భంలో 60, 70, 80 ఏళ్ళు వచ్చిన సందర్భంలో వాళ్ళకి అప్పుడు కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, లేదంటే హార్ట్కు సంబంధించినటువంటి ఆ వ్యాధులు వచ్చేది. కానీ ఇప్పుడున్న ఈ పెరిగిన నాగరికతతో చూసుకుంటే ఇటు విపరీతమైన ఆహారపు అలవాటు వల్ల ఇప్పుడున్న ఈ కాలంలో 30 ఏండ్లకు 40 ఏండ్లకే అన్ని రకాల వ్యాధులు వస్తున్నాయి. అటు బీపీ, షుగరు, హార్ట్ స్ట్రోక్ లాంటి ప్రమాదాలతో చాలా మంది చనిపోయారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అయితే నేను మీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తున్నాను. ఆ వ్యక్తికి 9-10 వయసు దాటింది, 100 సంవత్సరాలకు చేరువలో ఉన్నారు. ఆ వ్యక్తి ఇప్పటికి కూడా తన పని తను చేసుకుంటూ సైకిల్ పైన ఎన్ని కిలోమీటర్లు, అది 50 కిలోమీటర్లు కానీ తన చేరుకోవాల్సిన గమ్యం ఖచ్చితంగా తన సైకిల్ మీదనే తానే ఒక్కడే తొక్కుకుంటూ వెళ్ళడం, అదేవిధంగా ఇంట్లో తన పని తను చేసుకోవడం లాంటివి ఇప్పటికి చేస్తున్నాడు. అంటే ఈ ఆహారపు అలవాట్లు ఒకనొక సందర్భంలో ఆ సమయంలో ఆహారపు అలవాట్లు ఎలా ఉండేవి, ఇప్పటికి ఎందుకు అలా అంతలా గట్టిగా ఉన్నారు, ఇప్పుడు ఉన్న ఈ సందర్భంలో ఈ ఆహారపు అలవాట్ల వల్ల ఎందుకు వ్యాధులు వస్తున్నాయి, అది ఏందనే విషయం మనం ఆ బాపుని అడుగుదాం. మీకు విజువల్స్ కనిపిస్తున్నాడు ఆ బాపే 95 ఏళ్లకు వచ్చాడు. ఇంకొక 5 సంవత్సరాలు అయితే 100 ఏళ్ళు నిండా ఉన్నాయి బాపుకు. ఇప్పటికీ తన పని తను చేసుకుంటూ ఇప్పటికీ చాలా యాక్టివ్గా కనిపిస్తున్నాడు. ఆ బాపుతో నేను బైక్ నడుపుతున్నాను, బాపు వచ్చేసి సైకిల్ తొక్కుంటూ వస్తున్నాడు. ఆ బాపు స్పీడ్ను తట్టుకోవడం మా వాళ్ళు కూడా కాలేదు. మొత్తం స్పీడ్తోని సైకిల్తోని ఫాస్ట్గా మమ్మల్ని దాటి వెళ్ళిపోతున్నాడు. ఇప్పటికి కూడా అంత యాక్టివ్గా అంత జోష్గా ఆ సైక్లింగ్ చేస్తున్నాడు. మనం ఆ బాపుతో మాట్లాడదాం. నమస్తే బాపు, ఏం పేరు నీ పేరు?
నమస్కారం. వెంకటరాజం.
షేకండి ఒకసారి. అబ్బో గట్టిగా ఉన్నాయి ఇప్పటికి చేతులు. ఏంది అప్పుడు మీ ఎట్లుండేది అప్పుడు ఆహారపు అలవాట్లు?
అప్పుడు మక్క, గొడక, అంబలి, కంకులు, మన పాలాలు, కందులు, శనగలు.
ఓకే.
తిని మేము అప్పుడు ఏగిచ్చినాం.
ఓకే.
పనులు బొక్కాన్లు దందాళ్ళు మోసుకుంటా మూటలు కొట్టుకుంటా నీళ్ళు సాదాబాయిలు అవి తోడుతూ
ఓకే.
సాదాబాయిలు కానీ మూట బాయిలు కానీ తవ్వుకుంటా అవి పెడదాం.
ఓకే. మీరే పని చేస్తున్నారు?
మేమే పని చేస్తాం.
అప్పుడు కైకిలు తెచ్చుకుని లేదుగా, మీరే మొత్తం.
మేమే కొద్దిగా చిల్లర కైకిలు చేస్తే షారానా ఆడోళ్ళకు.
అప్పుడు ఆ టైంలో.
ఆ టైంలో ఆడోళ్ళకు షారానా కాలంలో మగోళ్ళకు 1 రూపాయి ఉండే.
ఓకే. గడక తినేటోళ్ళు అయితే అప్పుడు.
గడక, అంబలి.
అంబలి. అందుకే ఇప్పుడు ఇంత గట్టిగా ఉన్నారు. ఇప్పుడు ఇంకో నీ చెయ్యి ఇంకా గట్టిగా ఉన్నది.
ఇల్లు గోడలు పెట్టుకుంటే బండ గుట్ట పోయి తెత్తు.
ఓకే.
బండ బండ కొట్టించుడు ఇది కట్టించుడు లేదు.
ఓకే.
మేమే తెచ్చి బండలు మంచి ఏరుకొచ్చి ఇల్లు గోడలు పెట్టుకుంటాం.
ఓకే. ఇప్పుడు నీకు 100 ఏళ్ళు దగ్గరకు వస్తున్నాయి, 90 ఏళ్ళ పైన ఉన్నావు. మరి ఇప్పటికి కూడా సైకిల్ ఏంది అంత ఫాస్ట్ గా దొక్కుతున్నావు?
90, 90.
కాళ్ళు నొప్పులు పెడతలేవు మరి నీకు?
ఏం పెడతలేవు.
ఏం పెడతలేవు.
ఏం లేదు. ఇప్పటోళ్ళు అట్లా లేదు.
మరి ఇప్పటి వాళ్ళు 30 ఏళ్ళకే 20 ఏళ్ళకే అన్ని షుగర్లు బీపీలు వస్తాయి ఎందుకు మరి?
మరి అదే అది తెలియదు కానీ తిండి టికానా ఇప్పటోళ్ళు అంటారు.
ఓకే.
తిండి టికానా మీ ఇది ఇన్న కాలంలో మంచిగా ఉన్నారు, ఇప్పుడు మంచిగా ఉంటలేరు. ఈ మంచిగా సుఖంగా ఆనందంగా అన్ని సౌలతుగా తినుడు తింటారు కానీ ఏది అరుగుతలేదు. ఏం మనుషులు మంచిగా ఉండు లేదు. మా తీరుగా
ఎన్ని పైసలు ఉన్నా కూడా ఆ రోగాలకు పెట్టుడు అవుతుంది పైసలన్నీ.
చాలు లేదు. అవుతుంది అవుతుంది.
అప్పుడు మీ జమానా ఎట్లుండేది?
ఏ మా జమానా ఒక్క రూపాయి ఇడిపిస్తే ఎటు పోయినా ఒక్క రూపాయి ఇడిపిస్తేనే 10 పైసలు, 5 పైసలు, 2 పైసలు.
ఓకే.
ఆ కాలంలో ఎన్ని తిన్నా కానీ ఉడకపోయి దుకాణం మీద పోతే ఒక 10 పైసలు పెట్టి కొనుక్కుంటే దంగకపోయేది.
అంతేనా? ఇప్పుడు ఎన్ని వేల పైసలు పెట్టి కొన్నా కూడా అది ఏం లాభం?
ఏం లాభం ఉండదు లేదు.
లాభం ఉండలేదు. అనే బాబు, అయితే ఆ టైంలో మీరు ఎంత దూరమైన నడుచుకుంటూ పోయేటోళ్ళు నిజమేనా?
ఎంత దూరమైనా నడుచుకుంటూనే పోదు. అయితే ఎడ్లు బండు లేకపోతే నడుసుడు ఈ తారీఖునే జరిగేది. కానీ మాకు ఇంకా సైకిళ్ళు బండ్లు అవి ఇవి
అప్పుడు గుట్టలు వాగులు ఎన్ని ఉన్నా అట్లా దాటుకుంటూ పోయేటోళ్ళు, నడుచుకుంటూ పోయేటోళ్ళట.
దాటుకుంటూ నడుచుకుంటూ పోయేటోళ్ళం. ఇప్పుడు ఈ బండ్లు కార్లు బస్సులు ఏవి ఎక్కినా కానీ మళ్ళీ కోత దూరం నడిచేటందుకు కూడా ఏదైనా కావాలంట లేదు ఇప్పుడు.
ఓకే. లేదు. ఎటన్నా బయట ఎక్కడ పోలే, ఇటు పాస్కు పోయాలన్నా బండి మీద పోతారు, బండి మీద పోయి అక్కడ వేసుకుని వస్తారు. ఒకప్పుడు అట్లా లేకుండే.
లేదు, పాయకారన్న ముచ్చట లేదు. చెరుకో గిరుకో ఏడ కాలు ఉంటే ఆ టైంలో పాయకానం ముచ్చట ఇంటింటికి ఎవరకు లేదు అప్పుడు.
అప్పుడు ఆ టైంలో. ఓకే. అప్పుడు అంటే మీకు ఆ జమానాలో మీకు మామూలు రోగాలు అంటే ఏమొచ్చేటి? ఒక జ్వరం అంతేనా?
ఆ జ్వరం, అమ్మవారు జ్వరం,
అంతే.
పోచాతల్లి అమ్మవారు అంటారు. అవి వచ్చేది మళ్ళీ మగ్గి అవే
అంతే, అవే రోగాలు ఇక. ఈ ఇప్పుడున్న ఈ పేర్లు అప్పుడు మీకు తెలియకపోవచ్చు. బీపీ అంటే ఏంటిది, షుగర్లు అంటే ఏంటిది అంతే మీకు తెలియపో అప్పుడు.
ఇవన్నీ లేనే లేవు అప్పుడు. అట్టిగా అట్టిగా అత్తనే జ్వరం, వస్తే మళ్ళీ మగ్గేది.
ఓకే.
2-3 రోజుల. అమ్మవారు వస్తే మళ్ళీ మగ్గేది. ఈ తాటి చెట్టు.
పోషమ్మ అంటాం, పోషమ్మ అయిందంట.
పోషమ్మ అంటూ. పోషమ్మ అయింది. మంచి ఒక్క చెట్టు కళ్ళు కావాలంటే గౌన్ల దగ్గరికి పోయి చెంబడంత కళ్ళు తాగితే 4-5 రోజులకు కమ్మి అయ్యేది.
కమ్మయ్యేది. అచ్చా, అప్పుడు అట్లా తిండి కూడా మంచిగా ఉండేది. దాంతో పాటు.
తిండి కూడా అంబలి, గడక, పొలాలు, మక్క పొలాలు, రొట్టె ఇవే తినేది.
ఈ మందు కూడా అప్పుడు లేదు, అప్పుడు కళ్ళే మంచిగా తెల్ల కళ్ళు మంచిగా ఉండేది.
అంతే. చెట్టు కళ్ళు మంచి.
చెట్టు కళ్ళు గుడాలు వేసుకుని తింటారు కావచ్చు మంచి చెట్టు కింద కూర్చొని.
గుడాలు.
అప్పుడు ఆ జమానాలు అట్లే ఉండదా?
అనువులు, మన మక్కలు గుడాలు వేసుకొని తినేది.
అప్పుడు మంచిగా దోస్తులందరూ కలిసి, చుట్టపులందరూ కలిసి కూర్చొని తినేటోళ్ళు.
కందులు. ఒక కాడ ఒక కుండ తెత్తు, కుండ ఆడ పెట్టి కళ్ళు తలింత తలింత గ్లాసుల పోతురు.
అప్పుడు మంచి పోసుకుంటారు. ఒకసారి ఒకళ్ళు అమ్మితే ఒకసారి ఒకళ్ళు గుడాలు వేయాలి, ఒకళ్ళు కళ్ళు పోయాలి.
అంతే. నడిపి
అప్పుడు ప్రేమలు అట్లా ఉండేవి. మరి ఇప్పుడు ఎందుకే ప్రేమలు ఉంటలేవు, ఏముంటలేవు, ఇంట్లో పెళ్లి కూడా ఎవరు పోని పరిస్థితి.
ఇప్పుడు
ఎందుకు మరి అట్లా తగ్గినాయి అనుకుంటారు ప్రేమలు?
ఎందుకు తగినాయో తెలియదు. మేము ఇప్పుడు అప్పుడు చిన్నోళ్ళు అనకుండా ఎవరైనా కానీ మంచిగా ఆనందంగా మంచిగా కలిసిమెలిసి మాట్లాడి అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, బాపు అంటే సంబరపడదు.
సంబరం ఉండే అప్పుడు.
<laughs>
ఇప్పుడు అది ఏది లేదు ఇక.
ఇప్పుడు అట్లా లేనే లేదు.
లేదు.
అప్పుడే కలిసినప్పుడే ఏదో నమస్తే అంటే నమస్తే.
అది కూడా మీది మీదకే, మీద ఒకటి నటించుకుంటే లోపల ప్రేమ ఉన్నట్టు అట్లా ఏది లేదు ఇక.
ఇప్పుడు ఏది లేదు ఇప్పుడు.
మీద నమస్తే అని నవ్వుతారు కానీ లోపల కుట్రలు ఉంటాయి ఇప్పుడున్న కాలంలో, అంతేనా?
అంతే ఇక.
సైకిల్ నువ్వు ఎప్పటి నుంచి నడుపుతాను?
సైకిల్కు ఇప్పుడు 10 ఏళ్ళ, 10, 20.
అంతకుముందు నడుచుకుంటూ పోయేటోళ్ళు ఇక.
అంతకుముందు నడుచుకుంటూ పోయేటోళ్ళం.
ఇప్పుడు కూడా నడుపుతాను మంచిగానే. మరి ఈ టైంలో నువ్వు ఇప్పుడు ఏమన్నావు, జ్వరమున్ను ఈ పోషమ్మ.
పోసావు తల్లి.
మరి అప్పుడు డాక్టర్లు ఉండేటోళ్ళ, మీరే తగ్గేది అట్లనే?
డాక్టర్లు ఏమి లేవు. ఎవరైనా వైద్యులు ఏమైనా గోళీలు చేసుడు, చెట్ల
అంతా చెట్ల మందే కావచ్చు అంతా.
చెట్ల మంది.
ఈ టాబ్లెట్ వేసుకున్నాడు, టానికులు తాగుడు ఇదంతా ఏది లేదు అప్పుడు.
ఏది లేదు.
మరి ఇప్పుడు ఎందుకు బాబు, ఇప్పుడు ఇన్ని టెక్నాలజీ వచ్చింది, హాస్పిటల్కి పోతే, ఒక హాస్పిటల్కి పోతే కోట్ల కోట్ల రూపాయల విలువైనటువంటి అన్ని సామాన్లు ఉన్నా కూడా మనిషి బతుకుతలేడు మరి చేసినా కూడా.
అంతే అవుతుంది.
అప్పుడు ఇదంతా ఏం లేదు ఇక.
ఇదంతా లేదు.
ఒక బీమార్ అంటారు అప్పుడు, ఏదైనా బీమార్ అయిందా అంటారు, అంతే కదా బాబు.
అవు.
మరి అప్పుడు పంటలు ఎట్లా పండిస్తారు, ఏమేం పంటలు పండేటి అప్పుడు ఆ భూములల్లో?
తెల్ల జొన్నలు, శనగలు, కందులు, ఇవే ఉలువలు,
ఓకే.
ఇవన్నీ పంటలు.
అప్పుడు ఎవరి పొలం పని వాళ్ళే చేసుకుని కావచ్చు.
ఎవరి పని వాళ్ళే.
ఇప్పుడైతే ఆళ్ళ పొలంలో ఆళ్ళే కనిపిస్తారు. మందేగా ఎక్కువ కనిపిస్తారు.
అవు.
వేరేటోళ్ళు వచ్చి పని చేసుకున్న పరిస్థితి.
ఓలకోలు బదలు పోదు.
బాదులు. ఆ!
వాళ్ళది ముందుకైతే వాళ్ళ పోయేది, మళ్ళీ వెనకత్తే మాకు తెలిపేది.
హ్మ్. ఆ!
అట్లా పోయి ఓలకోలు బదులు తీసుకొని ఎలా తీసుకున్నాం.
హ్మ్. హ్మ్. అప్పుడు మీరు మీకు ఎడ్లు మీకు మంచిగా ఉండేది.
ఆ ఎడ్లు ఎప్పుడు ఎడ్లు మేపుకోడు, నాలి కట్టుడు, మూటలు కొట్టుడు, ఎటుగా కట్టకపోతే బండి కట్టకపోకట అన్ననే తెచ్చుకునేది.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
సొప్ప కానీ గడ్డి కానీ వడ్లు కానీ అలా పెండ పెండ కానీ జారగొట్టుడు.
హ్మ్. ఆ! ఆ! ఓకే. హ్మ్.
ఇదే తరిక.
అప్పుడు ఆ టైంలో మీరు ఒక ఎద్దును అమ్ముకోవాలంటే ఏడుతున్నారట నిజమేనానే? నిజంగానేనా?
ఎడ్లకు పేర్లు పెడదు.
పేర్లు పెడుతుర్రు. అంటే పిలిస్తే వచ్చేటియా? ఆ పేరు పెట్టి పిలిస్తే?
వచ్చేది దా ఇచ్చే దా
హ్మ్. హ్మ్.
జగ్గిది లచ్చిది బొల్లిది కార్ఖానా ఏది ఎట్లుంటే అట్లా పేర్లు పెడదు.
ఆ! పేర్లు పెట్టుకొని పిలుత్తుర్రు. హ్మ్.
పిలిస్తేనే వచ్చేది.
ఆ!
వాటికి ఉలవపప్పు కందిపప్పు ఏదంటే అది పెడదు తినేటి.
హ్మ్. ఓకే. హ్మ్. ఇప్పుడు ఒక్కసారి పొలం కాడికి పోతే అది ఇగ ఇంకొకసారి అదే జాగా దానికి తొవ్వ తెలిసేది.
అడికే అడికే
చక్కగా అదే మనం లేకున్నా తొవ్వకు పోయేది చక్కగా పోతది.
పోయేది. ఇప్పుడు కంచి బీడు ఎడ్ల గడ్డి గడ్డి ఉంచుతుంది, చక్కగా అయ్యే పోయేది ఇడుచుకొని పోతే అన్ననే మేసు ఎటన్నా చేలోకి పోతాయని చెప్పి మేము వెనక పోదు అట్లా.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. ఆ! అదే అప్పుడు అంతా పని చేసిన ఎద్దులు అమ్ముకుంటే రైతు ఏడ్చుంటాడట. ఎద్దు అంటే ఇంట్లో ఒక కన్నా మనం కొడుకులను ఎట్లా చూసుకుంటామో అట్లా ఎద్దులు అట్లా చూసుకుంటోళ్ళట.
అంతే.
హ్మ్. హ్మ్. అప్పుడు చెట్లు కూడా మంచిగా పెంచుకుంటోళ్ళు. అప్పుడు ఇంటికాడ జాగుంటే ఆ పొలం పనితో పాటు ఇంటికాడ జాగుంటే ఇంటి వెనక విత్తనాలు వాన కొట్టంగా విత్తనాలు పెడుతుర్రు లోపల. ఎన్నో చెట్లు పెడుతూ ఏదో చెప్తురు కదా అది.
చిక్కుళ్ళు, వానిగ చెట్లు, వంకాయలు అవి ఇవి అన్ని చెట్టగుడ్డలు ఇంటికానే పెట్టుకుంటాం.
హ్మ్. ఆ!
ఇంటి మంచిగా
అంత గుబురు గుబురు మంచిగుండేది. ఇంటి వెనక కత్తే మొత్తం అదే కనిపించేటి. ఇప్పుడు అవి ఏం లేవు. అంత షోకేజ్‌లో పెట్టుకుంటారు చెట్లు.
అంతే.
బయట కొనుకొచ్చుకొని చెట్లు పెట్టుకున్న పరిస్థితి ఉన్నది. హ్మ్. మరి ఆ కాలానికి ఈ కాలానికి ఏం మారింది? నువ్వేం గమనించినావు చెప్పు? అప్పుడున్న కాలానికి ఇప్పుడున్న కాలానికి నువ్వేం గమనించినావు?
అప్పటి కాలమే మాకు ఆనందం మంచిగా అనిపించింది.
హ్మ్.
ఇప్పటి కాలం ఏం తిన్నా కానీ పడులు లేదు.
హ్మ్.
ఇప్పటి వాళ్ళకు జ్వరాలు అవి ఇవి బీమారీలు అదొకటి వచ్చుడు.
హ్మ్. హ్మ్. ఏదో ఒకటి, ఏదో ఒకటి అచ్చుడైతాంది.
పోతే
మరి మరి ఇప్పుడున్న ఈ పిల్లగాళ్ళందరూ ఈ తిండి బయట తిండి తింటారు. ఈ ఇంటికాడ తిన్న తిండి కంటే ఇంకా బయటనే తింటారు. ఈ ఇంటికాడ అమ్మ నాన్న పెట్టిన తిండి కంటే మొత్తం బయట బిర్యానీలు అనుకుంటా, ఆ తిండి ఈ తిండి అనుకుంటా తింటారు. అన్ని రోగాల బారిన పడతారు.
అట్లా
మరి అసొంటోళ్ళకి నువ్వు ఏం చెప్తావు? ఆళ్ళకి నువ్వేం చెప్తావు చెప్పు?
చెప్తుండే వినతందుకు లేకపోయా.
ఇంటలేరు. హ్మ్.
మేము అప్పుడు చేసిన పనులు ఇప్పుడు మీరైనా వాళ్ళకి పిత్తారు కానీ మేము చెప్పకపోతే ఏ చెప్తావు పో అట్లనే అనుకుంటా ఇనుడు లేదు అప్పుడు చేసిన పనులు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అది నువ్వు కొంచెం పెద్ద మనిషివి కదా! నువ్వు చెప్తే ఇంటరు కావచ్చు. చూడు నువ్వు. చెప్పు, ఒక మాట చెప్పు. ఈయన మంచిగా తినాలి, బయట తినకుండా ఒక మాట చెప్పు నువ్వు.
చెప్పు తింటారా?
నువ్వైతే చెప్పరాదు, వింటే ఇంటర్ కావచ్చు. చూద్దాం. అయ్యో మా తాత చెప్పిండు, మా బాప చెప్పిండు, ఇంటర్ కావచ్చు.
బయట తిరగద్దు, ఇంట్లో మంచిగా ఉండి అటు పోతే చదువుకొని పోవాలి, అయితే ఇంటికి రావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి ఇవి పనులకు ఎదురైన సోపులు అవి ఇవి పట్టద్దు.
ఉమ్, ఆ,
మంచిగా అట్లయితేనే మీకు ఆనందంగా ఉంటారు, బతుకుతారు.
ఉమ్,
సోపతులు అటు ఇటు పోతే మంచిగా ఉండదు.
ఉమ్, ఉమ్. ఈ మాట మీరేనా ఆ టైంలో పుట్టించింది? ఏది సోపతి తువ్వనాశనం అంటారు. అప్పుడు మీ పెద్దోళ్ళే. నిజమేనా అది? నాకు నాశనం అవుతుందా తువ్వ?
నిజ నిజమే.
ఉమ్,
సోపతులు ఆలీలే బట్టి అటు ఇటు పోతే ఓలు ఎక్కువ తాగి అద్దంటే ఓలో వినపోదు.
ఉమ్, ఉమ్. ఇనవు, ఆ,
విననోళ్ళకు అట్లా జరిగేది.
ఉమ్,
ఓ భూమి జాగా అమ్ముకుంటే పెట్టి వాళ్ళు నడవంతరాన పోదు, కుసేల బతకపోదురు.
ఆ, అయ్యో, ఆ,
తాగుడు తినుడు ఆట ఆడుడు అయ్యి కొందరు వినకపోదురు.
ఉమ్, ఉమ్,
వినకపోయిన వాళ్ళు నడవంతరాన పోయేది.
అంతే. అందుకే ఈ సాత్రం పుట్టింది సోపతి తువ్వనాశనం రా అనేది.
అదే.
అంతే. ఇది పెరుగుతున్న టెక్నాలజీతో పాటు ఈ ఆహారపు అలవాట్లు కూడా చాలా మార్పు అనేది రావడంతో చాలా మంది కూడా రోగాల బారిన పడుతున్నారు. అందుకే ఒకనొక టైంలో మాకు మీ తినే తిండి అంతా కూడా గట్టిగా తినేవాళ్ళము. అప్పుడు ఆ సమయంలో జొన్నలు ఇలాంటివి తినేవాళ్ళం కాబట్టి ఇప్పుడు కూడా ఇంత గట్టిగా ఉన్నాం, మాకు ఎలాంటి వ్యాధులు రాలేదు. ఇప్పుడు కూడా సైకిల్ తొక్కుంటూనే వెళ్తున్నాను కాబట్టి అప్పుడు ఉన్నటువంటి తిండి మాకు అలా దొరికింది కాబట్టి ఇప్పుడు కూడా ఇలా మేము యాక్టివ్గా ఉన్నాము. కానీ ఇప్పుడున్న ఈ జనరేషన్లో ఈ ఆహారపు అలవాట్లు బయట తినడం వల్ల చాలా మంది 30 ఏళ్ళకి రోగాల బారిన పడుతున్నారు. అదేవిధంగా ఆ సమయంలో ఆ ప్రేమలు, ఆప్యాయతలు, బంధాలు, బంధుత్వాలు చాలా మంచిగా ఉండేవి. 10 మంది కలుసుకొని కూర్చొని ఒక దగ్గర తిని మంచి విషయాలన్నీ తెలుసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడున్న ఈ కాలంలో మాత్రం మీదికే నవ్వుకుంటా మాట్లాడుతున్నారు కానీ లోపలంతా ప్రేమలు ఆప్యాయతలు లేవు. అప్పటి రోజులే మంచిగా ఉండేవి అన్నట్టుగా బాపు మనకు చెప్తున్న పరిస్థితి నెలకొంది. షేకండి ఒకసారి. అబ్బో గట్టిగా ఉన్నాయి ఇప్పటికీ చేతులు. గడక తినేటోళ్ళు అయితే అప్పుడు.
గడక, అంబలి,
అంబలి. ఈ మందు కూడా అప్పుడు లేదు. అప్పుడు కళ్ళే మంచిగా తెల్ల కళ్ళు మంచిగా ఉండేది.
ఆట,
కళ్ళు గుడాలు వేసుకుని తింటారు కావచ్చు మంచి చెట్టు కింద కూర్చొని.
గుడాలు
అప్పుడు ప్రేమలు అట్లా ఉండేవి.
నడుపు.
మరి ఇప్పుడు ఎందుకే ప్రేమలు ఉంటలేవు, ఏముంటలేవు, ఇంట్లో పెళ్లి.
ఇప్పుడే.